నా పేరు చంద్రం వీడి పేరు నేను వరి రైతుని వాడు ఉల్లి రైతు పంట చూస్తుంటే కష్టం పోయి ఆనందంతో కడుపు నిండిపోతుందిగా సరుకు ఏంటి పాత మస్తా కూడా లోపలికి దిగేది లేదని చెప్పు ఆ అవునరా ఇంతకీ ఆ మిరపకాయ పోస్తా ఎక్కించావా మన బంగారం బాగుందని మనం అనుకుంటే సరిపోదు అది చెప్పాల్సింది కంసాలి ఇక్కడ కంసాలి నేను బంగారం మీది కాబట్టి చెప్పాల్సింది నేను టమాటాలు అన్నీ మచ్చలు మచ్చలే కిలో రెండు రూపాయలు పత్తి చెత్త ఒడ్లు చూస్తేనే తెలిసిపోతుంది నాణ్యత లేవని ఉల్లి ఉల్లి పర్లేదు అబ్బాయ్ కిలో ఐదు రూపాయలు వస్తాయి రూపాయలు మాసే దాటాక వంద పలికే ఉల్లి రూపాయల ఏంటయ్యా పత్తి చెత్త ఇది పత్తి కాదయ్యా నా ప్రాణం అయ్యా కేజీలు బియ్యం పదిహేను వందలకు అమ్ముతుంటే పస్తాడు వడ్లయ్యా వెయ్యి రూపాయలేనా ఇది ధర్మం కాదయ్యా అయినా బాగోని తీసుకుని నేనేం చేయాలి వినియోగదారుల దగ్గరికి వెళ్ళి బాగుండాలిగా అయినా పోయిన ఏడాదికి ఈ ఏడాదికి రేట్లు ఎందుకు పెంచా అది కనపడట్లేదా ఓకే సార్ ఆకాశానికి ఎగిరిపోవాలని చూడకండి ఇంకొకసారి చూస్తుంది అండి పైసా కూడా ఎక్కువ ఇచ్చలేదు అయినా మార్కెట్ రేట్ మాట చెప్తా అమ్మితే అమ్మేద్దరు నాలుగు

మందు లేకపోయినా బతకగలం కానీ ఆ మందును తయారు చేసేవాడు తనమంటాడు సిగరెట్ తాగకపోయినా బతకగలం కానీ ఆ సిగరెట్ తయారు చేసేవాడు తెనమంటాడు కానీ అన్నం లేకపోతే బతకలేదు అన్నాన్ని పండించే రైతు మాత్రం పేదోడు అవునయ్యా మార్కెట్ లో దొరికే ప్రతి వస్తువుపై దాని ధర బుద్ధి వేసుంటుంది కానీ రేయనగా కష్టపడి శ్రమ టొచ్చి బండించిన పట్టకు దిట్టుబాటు ధరడానికి హక్కు మాత్రం మనలాంటి రైతులకు లేదు ఇది ఎక్కడి చిత్రమయ్యా ఇది ఎక్కడి ఉల్లి ఐదు రూపాయలు మాకు పెద్ద తేడా ఏముండదయ్యాలు పడి అప్పులు చేసి పంటను పండిస్తే దానికి గిట్టుబాటు ధర రాక ఇలా తలంచుకునే కంటే ఈ వ్యవసాయానికి బదిలేస్తే మంచిది ఎప్పుడైనా మన విలువ తెలుసుకుంటారేమో అవును పంట వరదల్లో కట్టుకుపోయింది అనుకుంటా పోతా పోతా రోడ్డు పారబోసిపోతా మరి అప్పులు రా రైతుగా పుట్టాక ఈ రైతు భారతల్లో ఎప్పుడు ఉండే తిప్పలే బాబా ఇవి రైతు కష్టాన్ని రైతు శ్రమని దోచుకుంటా ఈ వ్యవస్థ గురించి నలుగురు